శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 27వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే గనుక మీకు మీ కుటుంబ సభ్యుల నుండి రేపటి రోజున చక్కటి తోడ్పాటు అనేది లభించబోతోంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు మంచి సమయం అనేది గడుపుతారు. చిన్నప్పటి జ్ఞాపకాలను మీరు రేపటి రోజున పంచుకుంటారు. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం అనేది గోచరిస్తూ ఉంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి ఆర్థిక బాధల నుండి ఇప్పుడైతే మీకు విముక్తి లభించబోతోంది. కాకపోతే అనవసరమైనటువంటి ఖర్చులను మీరు తగ్గించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీకు డబ్బుకు సంబంధించినటువంటి అన్ని పనులను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. కుంభరాశి వాళ్లకు వివాహ బంధంలోకి అడుగుపెట్టేందుకు మంచి సమయం అనేది గోచరిస్తోంది. వివాహ ప్రయత్నాలు రేపటి రోజున ఫలిస్తాయి. మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహము జరుగుతుంది. ఈ కుంభరాశి వాళ్లకు మీ యొక్క నూతన ఆలోచనలు రేపటి రోజున ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి. ఉద్యోగులు వారి ఆఫీసులో ఏమైనా సమస్యలు ఉంటే గనుక అవి పరిష్కరించుకుంటారు. అలాగే ఉద్యోగ ఒత్తిడుల నుండి కూడా మీరు అయితే బయటపడగలుగుతారు. ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు వారి శ్రమ కూడా ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం ద్వారా గొప్ప గొప్ప ఫలితాలను మీరు సాధించగలరు. వ్యాపారస్తులకు రేపటి రోజున, వాణిజ్యవేత్తలకు రేపటి రోజున మీ కష్టానికి తగిన మంచి ఫలితం అనేది పొందుతారు. అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు నూతన అవకాశాలు మీ చేతికి దక్కుతాయి. మీ అంచనాలు అనేవి రేపటి రోజున అద్భుతంగా ఫలించగలుగుతాయి. ఉద్యోగం లేని వాళ్లకు ఒక సమాచారం మీకు రేపటి రోజున ఊరటనిస్తుంది. వ్యాపారస్తులకు మీ పని ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా సకాలంలో మీరు అయితే రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. మంచి ఫలితాలను మీరు పొందుతారు. మీ వ్యాపారం అనేది రేపటి రోజున ముందుకు సాగుతుంది. లాభాల బాటలో మీరు అయితే నడుస్తారు.
ఈ కుంభరాశి వాళ్లకు ఆరోగ్యం విషయంలో కొంచెం చికాకులు కలిగినా కూడా ఎటువంటి సమస్య అనేది ఉండదు. రేపటి రోజున ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. విద్యార్థులకు చదువుల మీద రేపటి రోజున ఆసక్తి అనేది మరింత పెరగబోతోంది. తద్వారా మీరు మరింత కష్టపడి చదవడం ద్వారా మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచి ఉత్తీర్ణత అనేది సాధించగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు భగవంతుని ఆశీర్వాదం వలన సత్ఫలితాలను పొందే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందుల నుంచి బయటపడి అనుకూలత శుభ ఫలితాలను మీరు పొందడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేస్తే మీకు అనుకున్నది జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.